Hello everyone, welcome to B1 News. తెలంగాణలో బీఆర్ఎస్ నేతలందరినీ కాంగ్రెస్కు వదిలేయటం ఎందుకని తాము కూడా గేట్లెత్తాలని బీజేపీ నిర్ణయించుకున్నట్లుగా కనిపిస్తోంది. గ్రేటర్లో సికింద్రాబాద్ విజయం కిషన్ రెడ్డికి అత్యంత ప్రాధాన్యత కావటంతో ఆయన బీఆర్ఎస్లో ఓ పెద్ద వికెట్ను పడగొట్టేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మాజీ మంత్రి తలసానితో కిషన్ రెడ్డి చర్చలు జరిపారని, హైకమాండ్ పెద్దలతోనూ మాట్లాడించారని గుసగుసలు వినిపిస్తున్నాయి.
Talasani Srinivas Yadav BRS MP అభ్యర్థిగా పోటీ చేయాల్సి ఉంది. సికింద్రాబాద్ పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్కు 1,00,000 ఓట్లకు పైగా మెజారిటీ రావడంతో తన కుమారుణ్ణి నిలబెట్టి ఎంపీగా గెలిపించాలనుకున్నారు. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేసుకున్నారు. కేసీఆర్ పుట్టినరోజుని ఘనంగా నిర్వహించారు. కానీ తర్వాత క్రమంగా పరిస్థితి అర్థం కావడంతో ఎన్నికల రేసు నుంచి తప్పుకున్నారు. హైకమాండ్ తలసానినే పోటీ చేయమని ఒత్తిడి చేసినా ఆయన అంగీకరించలేదు. చివరికి పద్మారావును అభ్యర్థిగా ఖరారు చేయాల్సి వచ్చింది. ఇక కిషన్ రెడ్డి సొంత అసెంబ్లీ నియోజకవర్గం అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ కూడా కిషన్ రెడ్డితో టచ్లో ఉన్నట్లుగా చెబుతున్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇప్పటికే హస్తంగూటికి చేరి సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేస్తుండగా అదే దారిలో మరికొందరు ఎమ్మెల్యేలు గోడ దూకేందుకు రెడీ అయినట్టు చెబుతున్నారు. మొత్తంగా బీజేపీ కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతల్ని టార్గెట్ చేసుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ మరింత కుంచించుకుపోనుంది.